కొంగలు చూడండి ఎంత ఎంత బాగున్నాయో. అంటే ఈ మధ్య అసలు పక్షులన్నీ అంతరిస్తున్నాయి కదా. నాకెందుకు ఆ చెట్టు మీద కొంగల్ని చూడంగానే భలే అనిపించింది.
రమేష్ అయిపోయిందా?
ఇవి వరి పొలాలలో ఉంటాయి అన్నమాట. మరి ఎట్లా వచ్చినాయో ఇప్పుడు అగో చూడండి కొంగలు ఎట్లా తిరుగుతున్నాయో, భలే అనిపిస్తుంది.
ఎంత ముఠాలకు వస్తున్నాయి? ఎప్పుడు వస్తున్నా వాళ్ళు?
ప్రకృతి అందాలని చక్కగా
దుకాణం చేస్తే ఇంకెళ్ళి ఆ కారు బతాయించానా?
బాగా అనిపించింది. అందుకే దీన్ని క్యాప్చర్ చేయాలనిపించి చేశాను అనమాట. అంటే ఈ మిద్దెలు పెద్ద పెద్ద అపార్ట్మెంట్లలో కూడా కొంగలు వచ్చినాయి అని హ్యాపీగా అనిపించింది నాకు.
అటేమన్నా మన చేనుకెళ్ళి ఏమన్నా వస్తున్నారా? తిరిగి తిరిగి ఉందిగా.
అసలు ఆ కొంగలు చూడంగానే భలే ఉంది. చిన్నప్పుడు వరి పొలాలలో చూసిన మళ్ళీ మన ఇళ్ళెంపటి కూడా చెట్ల మీదకి వచ్చినాయి అని అనిపించింది.
తిరిగేసిందిగా, మన చేను నుంచి ఒక చేను పోయిందిగా.
అందుకే క్యాప్చర్ చేసి పెట్టాను.
ఇప్పుడే ట్రాక్టర్.
ఓకే.
ముఠా.